మేడం, చాలా మంది పిల్లలు పేరెంట్స్ చెప్పింది అసలు వినరు. మనం ఎంత ప్రేమగా చూసుకున్నా, ఎలా ఉన్నా, అడిగింది తెచ్చిపెట్టినా, తెచ్చిపెట్టకపోయినా, స్ట్రిక్ట్గా ఉన్నా, ఎలా ఉన్నా కూడా మన విషయానికి వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు చెప్పింది ఆ ఎల్లు నువ్వు, నువ్వేంది నాకు చెప్పేది అని లైట్ తీసుకుంటుంటారు. అదే ఫ్రెండ్స్ విషయానికి వచ్చేసరికి వీళ్ళే నా ఫ్యామిలీ మెంబర్స్ అన్నట్టుగా ఫీల్ అయిపోయి వాళ్ళు ఏ చెప్తే అది వినేటట్టుగా కొంతమంది పిల్లల్ని చూస్తున్నాం. ఎందుకు ఇది, ఎటువంటి సందర్భాల్లో ఇలా జరిగే అవకాశం ఉంటుందంటారు?
ఇందాక నేను చెప్పాను కదా, మీరు మీ పిల్లలు రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడాలంటే మీరు రెస్పెక్ట్ఫుల్గా ఉండండి.
ఉమ్. అవును.
ఎవరిని ఇంకొక ఫ్యామిలీ మెంబర్తో కంపేర్ చేయడం కానీ, డిస్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడడం కానీ, నిక్ నేమ్స్ పెట్టి మాట్లాడడం కానీ ఇలాంటివి చేయకూడదు.
ఉమ్. ఉమ్. ఓకే.
పిల్లలు ఇంకొకరిని టీజ్ చేస్తున్నా అప్పుడే కరెక్ట్ చేయాలి వాళ్ళని.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది, జోక్స్ అయిపోయినాయి ఇప్పుడు.
అవును.
But that is the serious issue.
ఉమ్.
మనం అంటే పేరెంటింగ్ విషయంలో హస్బెండ్ వైఫ్ పైన, వైఫ్ హస్బెండ్ పైన జోక్స్ వేసుకోకూడదు పిల్లల ముందు. అది కూడా మీరు ప్రైవేట్ లైఫ్ ఏదైనా ఉంటే ప్రైవేట్గా చూసుకోవచ్చు, బట్ పిల్లల ముందు ఎప్పుడు ఆల్వేస్ రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడండి.
ఓకే. ఉమ్. ఓకే.
మీరే రెస్పెక్ట్ ఇవ్వకపోతే మమ్మీ డాడీ ఆబ్వియస్లీ చులకనగానే చూస్తారు కదా.
అవును. ఉమ్. రైట్.
ఇంకెవరైనా ఇప్పుడు సపోజ్ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చారు, ఫ్రెండ్స్ వచ్చారు, మా వాడు చూడు ఎప్పుడు అల్లరి చేస్తూనే ఉంటాడు, ఎన్నిసార్లు చెప్పినా వినాడు, ఎప్పుడు చూసినావా ఇగో ఇట్లానే చేస్తాడు చూడు, వాళ్ళ ముందే ఎగ్జాంపుల్గా తీసుకొని చూపిస్తే ఎంత ఎంబారేసింగ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. చూపిస్తా. అవును.
వాళ్ళు నెక్స్ట్ టైం మళ్ళీ రావడానికి ఇష్టపడతాడా? వచ్చి మాట్లాడడానికి ఇష్టపడతాడా?
లే
లేదు.
లేదు.
ఎవరు మిస్టేక్ మళ్ళీ ఇక్కడ?
మనదే.
మనదే, మన బిహేవియరే కరెక్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, ఉమ్.
ఎవరితోని ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియట్లేదు మనకి.
అవును.
అందరి ముందు అన్ని టాపిక్స్ మాట్లాడుతున్నాం.
ఓకే. మనం పిల్లల ముందు మనం అంటే మనకున్న ఇబ్బందుల్ని మనం చిన్నప్పటి నుంచి అంటే చాలా వరకు ఆ ఒక ఎయిటీస్ నైంటీస్ వాళ్ళని తీసుకుంటే కిడ్స్ని విలేజెస్లో అట్లాంటి వాళ్ళని తీసుకుంటే చాలా ఇబ్బందులు పడి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎన్నో స్ట్రగుల్స్ అనుభవించి వచ్చి ఇప్పుడు వాళ్ళ పిల్లల విషయానికి వచ్చేసరికి అలా ఉండకూడదు అని చెప్పి అతి జాగ్రత్త చేసి అతి గారవం చేసి వాళ్ళని పెంచుతుంటారు. కొంతమంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్ ఇబ్బందులు అర్థం చేసుకొని మంచిగా పెరిగే పిల్లలు ఉంటారు. కొంతమంది ఇంత చెప్పినా కూడా ఆటోమేటిక్గా నెగిటివ్ సైడ్ వెళ్ళిపోతుంటారు. ఎందుకని జరుగుతుందంటారు ఇలా?
సేమ్ మళ్ళీ పేరెంట్ చైల్డ్ కనెక్షనే ఇది.
ఉమ్.
ఎవరైతే పేరెంట్ చైల్డ్ కనెక్షన్ బిల్డ్ చేసుకుంటారో ఆటోమేటికలీ వాళ్ళ బాధని, వాళ్ళ హ్యాపీనెస్ని, వాళ్ళ సాడ్నెస్ని అన్ని షేర్ చేసుకుంటారు పిల్లలు.
ఉమ్. అలా షేర్ చేయడమే కరెక్ట్ అంటారా?
షేర్ చేయడమే కరెక్ట్.
ఉమ్.
ఎందుకనంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకి అన్ని అర్థమవుతాయి. అప్పట్లో మనకేం తెలీదు, అసలు డిప్రెషన్ స్ట్రెస్ అనేది మనకు తెలీదు.
అవును. లేదు అసలు ఆ పదం.
టెన్త్ ట్వెల్త్ క్లాస్ కొందరికి అయితే మ్యారేజ్ అయిన తర్వాత అత్తమామ మాటనే వినాలి అన్నప్పుడే స్ట్రెస్గా ఫీల్ అవుతుండే.
అది స్ట్రెస్ అని కూడా తెలియదు అప్పుడు ఫీల్ అయినా.
స్ట్రెస్ అని కూడా తెలీదు. కానీ ఇప్పుడు సెవెంత్ ఎయిత్ క్లాస్ నుంచే స్ట్రెస్, టెన్షన్, డిప్రెషన్ అని సూసైడల్ థాట్స్ కూడా వస్తున్నాయి వాళ్ళకి.
నిజం. అవును. అవును.
అంటే టెక్నాలజీ అలా పెరిగిపోయింది, ఎన్విరాన్మెంట్ చేంజ్ అయిపోయింది, అలాంటి ఎక్కువ రిసోర్సెస్ మనకు దొరుకుతున్నాయి డైవర్షన్కి కానీ సోషల్ మీడియా కానీ. హై స్టిమ్యులేటెడ్ కాంటెంట్ చూడడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ అయిపోయింది. మెయిన్ రీజన్ ఇన్ఫోబెసిటీ అంటాను నేను.
ఓకే.
అంటే జనరల్గా మీరు మీకు కావాల్సిన దానికంటే ఎక్కువ తింటే ఏమవుతుంది, ఒబేసిటీ వస్తుంది కదా.
అవును.
మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం అనుకోండి, ఇన్ఫో ఒబేసిటీ అంటాం.
ఓకే.
ఇన్ఫోబెసిటీ అంటే for suppose ten to twelve years ఉన్న పిల్లలు ఏదైతే ఇన్ఫర్మేషన్ తీసుకోవాలో ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలు అంత ఫాస్ట్గా తీసుకుంటున్నారు.
అవును. అవును.
అంటే త్రీ టైమ్స్ ఎక్కువ. అప్పుడు ఏమవుతుంది, ఇన్ఫో ఒబేసిటీ అవుతుంది.
ఓకే.
అలాంటి సిచ్యువేషన్లో ఎనర్జీ లెవెల్స్ కూడా ఎలా ఉంటాయి, ఫుల్ హైపర్ ఉంటాయి, అగ్రెసివ్గా తయారవుతున్నారు.
ఉంటాయి. అవును.
ఆ ఎనర్జీ ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు పిల్లలకి. సో ఎక్కడ పెడుతున్నారు ఆ ఎనర్జీ మొత్తం? పేరెంట్స్కి బ్యాక్ ఆన్సర్ ఇవ్వడం, సిబ్లింగ్స్ని కొట్టడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
అవును. ఓకే.
ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనమాట సోషల్ మీడియాలో. ఇప్పుడు చూడండి, మీరు ఒక వన్ మినిట్ నేను అక్కడికి వెళ్ళేసి వస్తా అని చెప్పగానే మీరు ఫోన్ తీస్తారు, రీల్స్ షార్ట్స్ ఏదో చూసుకుంటూ కూర్చుంటారు.
అంతే. అవును. అవును.
ఒక్క షార్ట్ తోటి ఆగిపోతామా, ఒకటి చూసి పెట్టేస్తామా?
లేదు, స్క్రోల్ చేస్తూనే.
లేదు, నేను వచ్చే వరకే అది మీరు చూస్తూనే ఉంటారు కదా.
అవును.
మరి మనకే అలా ఉంటే పిల్లల్ని ఎంత అట్రాక్ట్ చేస్తుంది అది
నిజంగానే.
కదా. వాళ్ళకి ఇంకా చాలా కొత్త. ఒకటి చూడగానే మన మైండ్కి డోపమైన్ అనే ఏమంటారు హార్మోన్ రిలీజ్ అవుతుంది.
హార్మోన్ రిలీజ్ అవుతుంది.
అలా ఇంకొకటి చూడాలి ఇంకొకటి చూడాలి అనేది మైండ్ అడుగుతూ ఉంటుంది, ఇంకా చూడు ఇంకా చూడు అని.
ఓకే.
సో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు మైండ్ అనేది. మైండ్ కూడా ఏమవుతుంది, ఒక దాని మీద మన ఫుల్ ఫోకస్ పెట్టిన తర్వాత రా హోంవర్క్ చేద్దురా, రా తిందాము అని అని పిలిచినప్పుడు మైండ్ పలకదు. ఎందుకంటే ఆ మోడ్ ఆఫ్ ఎంజాయ్మెంట్లో ఉంది మైండ్.
అవును.
ఇవి చిన్న చిన్న సిల్లీ థింగ్స్ లాగా కనిపిస్తాయి, తినడము, పడుకోవడము, హోంవర్క్ రాయడం, ఇవన్నీ చిన్న చిన్న థింగ్స్ లాగా కనిపిస్తాయి. ఇప్పుడు నేను దాని మీద పెట్టాలా ఎనర్జీ, ఏ అవసరం లేదు అనే మోడ్కి వస్తారనమాట. అందుకే చెప్పిన మాట అసలు వినరు పిల్లలు.
వినరు. ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డిస్ట్రాక్షన్ని దూరం చేయాలి.
మేడం, పిల్లల విషయానికి వచ్చేసరికి ఇందాక మీరు అన్నట్టుగా ఫుడ్ విషయం కానీ చదువు విషయం కానీ వాళ్ళంతట వాళ్ళు పుస్తకాలు అసలు తీయరు కొంతమంది పిల్లలు. మనం చదువుకోమని చెప్తే ఎప్పుడు ఏదో ఒకటి చెప్తానే ఉంటావు, మాకు తెలీదా అంత మాత్రం అట్లా అంటూ ఉంటారు. నిజంగా పిల్లలకి మనం చెప్పడం కరెక్ట్ కాదంటారా అలా?
సి వన్ టైం చెప్పాలి, టూ టైం చెప్పాలి, థర్డ్ టైం చెప్పొద్దు.
ఓకే.
మీరే ఒక బుక్ తెచ్చుకొని వాళ్ళ ముందు కూర్చోండి.
టీవీ, ఫోన్ ఏది ఉన్నా మీది పక్కన పెట్టేసేయండి, ఆఫ్ చేసేసేయండి. మీరు ఒక బుక్, ఒక మ్యాగజైన్ ఏదో ఒకటి తెచ్చుకొని పక్కన కూర్చొని చదవండి. మీరు చెప్పకండి చదవమని, చెప్పేసారు అయిపోయింది.
ఓకే. అయిపోయింది.
మీరు తెచ్చి కూర్చోండి, ఆటోమేటిక్గా వాళ్ళు కూడా వచ్చి చదువుకుంటారు. వన్ టైం చూస్తారు, టూ టైం చూస్తారు, థర్డ్ టైం చూస్తారు, టెన్ టైమ్స్ చూస్తారు, లెవెన్త్ టైం వాళ్ళే వచ్చి కూర్చుంటారు.
ఓకే. మార్పు ఆటోమేటిక్‌గా వస్తుంది.
మీరు చెయ్యండి, వాళ్ళు చేసేస్తారు.
ఓకే. ఓకే. మార్పు పేరెంట్స్ నుంచే మొదలవ్వాలి.
వాళ్ళది వాళ్ళే తినాలి అంతే, వాళ్ళది వాళ్ళే తినాలి.
హ్మ్. హ్మ్.
ఎంత పిలిచినా తినరు, అటు ఇటు ఇల్లంతా పరిగెట్టిస్తుంటారు.
అవును.
అలాంటప్పుడు అందరు ఫ్యామిలీ కలిసి కూర్చోవాలి,
హ్మ్.
కలిసి అందరు భోంచేయాలనేది ఒక రూల్ పెట్టుకోవాలి.
ఓకే.
ఎవ్రీ నైట్ అంటే డిన్నర్ డిన్నర్ టైమా, లంచ్ టైమా, మీల్ ఖచ్చితంగా ఏదో ఒక మీల్, ఫ్యామిలీ మీల్ ఉండాలి.
హ్మ్. ఓకే.
ఇండివిజువల్గా కాకుండా నేను తినేసిన నువ్వు తిను నువ్వు తిను అలా కాదు.
హ్మ్. హ్మ్.
అన్నీ ఒకేసారి పెట్టుకొని అందరూ వడ్డించుకొని, మమ్మీ కూడా వడ్డించుకోవాలి.
హ్మ్. వాళ్ళతో పాటు.
మళ్ళీ వద్దు, సాక్రిఫైజెస్ వద్దు.
హ్మ్. <laughs>
మీరు కూడా ఇంపార్టెంట్, మీ హెల్త్ కూడా ఇంపార్టెంట్.
అవును.
మీరు డిసిప్లిన్ నేర్పించాలి కదా, మీ గోల్ అదే కదా, మీరు కూడా కూర్చోండి.
అవును. హ్మ్.
గోల్ ఏంటి? మీరు ఇక్కడ ఇప్పుడు తినేయాలి అని టాస్క్ కాదు, టాస్క్ ఫినిష్ చేయడం కాదు.
హ్మ్. హ్మ్.
ఆ డిసిప్లిన్ అనేది, ఆ బిహేవియర్ అనేది డెవలప్ చేయాలి.
వాళ్ళకి రావాలి. అవును.
ఆ బిహేవియర్ పైన ఫోకస్ చేయాలి.
హ్మ్.
ఏదైనా సరే, ఏదన్నా మీరు మార్పు కోరుకుంటున్నారు అనుకోండి పిల్లల్లో, Their behaviour అంటే వాళ్ళ ఎమోషన్, వాళ్ళ బిహేవియరే మీ గోల్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఏదో ఇప్పటికి టాస్క్ అయిపోయిందా అన్నది కాదు మీ ఫోకస్.
ఓకే. హ్మ్.
యా.
ఓకే. ఆహ్, మీరు చెప్పినట్టుగా చిన్న పిల్లల విషయంలో అయితే మనం బతిమలాడో, ఏదో చేసి తినిపిచ్చి, లేదంటే డిసిప్లిన్‌గా అందరం కూర్చొని అలా అలవాటు చేస్తాం.
<coughs>
ఓకే. అది అంతవరకు. కొంతవరకు కొంచెం పిల్లలు ఎదిగేసరికి ఈ ఫుడొద్దు, ఆ ఫుడొద్దు అని చెప్పి రకరకాలుగా అన్ని వద్దు అని చెప్పి పక్కకు పెట్టేయడం. కొన్ని పర్టిక్యులర్ ఐటెమ్స్‌కి మాత్రమే ఆహ్, అలవాటు పడిపోవడం అలా ఉంటుంటారు. చాలా మంది ఇప్పటి పిల్లలు అలానే ఉన్నారు. అలాంటి వాళ్ళకి మనం అన్ని రకాల ప్రోటీన్స్, విటమిన్స్ అందాలంటే ఫుడ్ ఖచ్చితంగా అన్ని పెట్టాల్సుంటుంది. ఆ పిల్లల్ని మనం ఎలా అలవాటు చేయాల్సుంటుంది మేడం ఫుడ్‌కి?
అంటే దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్.
ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు అన్నీ అర్థం చేసుకోగలుగుతారు.
హ్మ్.
వాళ్ళ చేతిలో వన్ ట్యాప్లో అంత ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది.
ఆ!
వాళ్ళకి నేర్పించాలి ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చెట్టు పెంచాలంటే ఎన్ని టైమ్స్ నీళ్ళు పోస్తే అది పెరిగి నీకు పండిస్తుంది.
హ్మ్. అవును.
ఆ విలువ వాళ్ళకి తెలిస్తే ఖచ్చితంగా ఫుడ్ని వేస్ట్ చేయరు, ఫుడ్ని ఇష్టపడి గౌరవంగా తింటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ ఫుడ్ ప్రిపేర్ చేసే టైంలో వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవాలి.
హ్మ్.
నువ్వు ఎందుకు కిచెన్లోకి వచ్చినావు, నడు నువ్వు బయటకు నడు, నన్ను డిస్టర్బ్ చేయకు, ఇలాంటి డైలాగ్స్ వాడొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రా నీకు కూడా ఒక పని చెప్తా, నాకు హెల్ప్ చేసురా అని చెప్పి వాళ్ళని కూడా పిలవాలి.
హ్మ్. హ్మ్.
పిలిచి ఏదో ఒక చిన్నదైనా సరే పక్కన, సరే చేయకున్నా పర్లేదు, పక్కన నిల్చోబెట్టుకోవాలి.
ఉండాలి. ఓకే.
ఇదేంటి, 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 ఇప్పుడు ఈ అన్నం వండాలంటే ఏం ఏం వేయాలి దీంట్లో, ఇప్పుడు కూర వండాలంటే ఏమేం పడతాయి దీంట్లో, ఎంత క్వాంటిటీ పడుతుంది, జస్ట్ చూడనివ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అడిగితే చెప్పండి, బట్ ఫోర్స్ చేయొద్దు.
ఓకే. హ్మ్. ఆ!
ఫుడ్ విషయంలో ఎప్పుడు కూడా పిల్లల్ని ఫోర్స్ చేయొద్దు.
హ్మ్.
ఇష్టం ఉంటే వాళ్ళే తింటారు, లేదంటే వాళ్ళే చూసి నేర్చుకుంటారు.
హ్మ్. ఓకే.
బట్ ఫోర్స్ చేస్తే ఏమవుతుంది, ఆ ఫుడ్ పైన నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ అవుతుంది అనమాట వాళ్ళ మైండ్కి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ ఫుడ్ విషయంలో మమ్మీ నన్ను తిడుతుంది, నాకు ఈ ఫుడ్డే నచ్చదు అనే ఇంప్రెషన్ క్రియేట్ అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే. వచ్చేస్తుంది.
సో ఎప్పుడు కూడా ఫుడ్కి ఒక రెస్పెక్ట్ ఉండాలి.
హ్మ్.
ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి. ఇప్పుడు అన్నారు చిన్నపిల్లలు అంటే ఏదో చేసి తినిపిస్తాం, పెద్దవాళ్ళకంటే అది తినా ఇది తినా అని.
హ్మ్. హ్మ్.
దేంట్లో ఏముంటుంది, అది మన బాడీలో ఏం చేస్తుంది, అది చెప్తే మినిమం అర్థం చేసుకుంటారు కదా.
హ్మ్. అవును.
అట్లీస్ట్ చాలా వీడియోస్ ఉన్నాయి, కార్టూన్స్ ఉంటాయి, డాక్టర్స్ చెప్పినవి కూడా ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
What is protein, what is vitamin, ఇవన్నీ అర్థం అవుతాయి వాళ్ళకి.
హ్మ్. అవును.
బయాలజీలో కూడా ఇవన్నీ ఉంటాయి.
అవును.
బాడీలో ఇంత మంచిగా ఎందుకు గాడ్ మనకి బాడీ ఇచ్చాడు, ఈ బాడీని మంచిగా చూసుకోవాలంటే ఏమేమి ఇవ్వాలి బాడీకి అనేటి ప్రతి ఒక్కటి అర్థమవుతాయి వాళ్ళకి.
హ్మ్. ఆ! హ్మ్.
ఇలాంటి ఎక్స్ప్లెనేషన్స్ వాళ్ళు కూర్చోబెట్టి కరెక్ట్గా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలి. మీకు తెలియకపోతే వీడియోస్ చూపించండి, ఈజీ కదా ఇంకా.
అవును. అంతే. అవును. అసలు ఫస్టు ఆ సిట్యుయేషన్స్ ఆ పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలి? ఆ సిట్యుయేషన్ తగ్గట్టు మనమెలా చెప్పాలి? అనేది నిజంగా తెలియాలి అంటే మీరన్నట్టుగా ఖచ్చితంగా పేరెంట్స్ సైడ్ నుంచి పేరెంటింగ్ ఉండాల్సిందే.
ఖచ్చితంగా.
నిజంగానే.
అంటే
ఇవన్నీ ఆహ్, మనకు రోజు జరిగేవే ఇదంతా కామన్‌గా రొటీన్‌గా అనిపిస్తుంది. బట్ మనం మాట్లాడుకునే కొద్దీ కదా ఉండాలి.
లోపలికి వెళ్తేనే కదా తెలుస్తుంది.
ఆ! అదే అనిపిస్తుంది.
ఇప్పుడు గులాబ్ జామ్ ఉంది నా చేతిలో, ఎంతసేపు నేను చూపిస్తే గులాబ్ జామే అనుకుంటాం, నీ చేతికిచ్చి తినమన్నప్పుడే కదా దాని టేస్ట్ తెలుస్తుంది.
హ్మ్. అంతే. అవును. అవును.
దాని లోతుకి వెళ్తేనే తెలుస్తుంది ఆ ఎక్స్పీరియన్స్ అనేది.
హ్మ్. ఓకే.
ఇప్పటి వరకు ఒక సైడ్ ఆఫ్ యాంగిల్ పేరెంటింగ్ చూసారు.
హ్మ్.
మంచి పేరెంటింగ్ నేర్చుకున్న తర్వాత డిఫరెంట్ యాంగిల్ చూస్తారు పేరెంటింగ్ అంటే. దానికంటే పీస్ఫుల్ లైఫ్ ఇంకేది ఉండదు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మనకున్న టెన్షన్స్, ఈ ప్రెషర్ పిల్లలకు ఉంటాయా? వాళ్ళు ఎంత హ్యాపీ నేచర్ అసలు వాళ్ళది.
అవును. అవును.
మనమే ఎన్నో విషయాలు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి.
హ్మ్.
ఎంతసేపు మన టెన్షన్స్, మన సిచ్యుయేషన్స్ అన్ని వాళ్ళ మీద పెట్టి వాళ్ళని తిట్టడము, కొట్టడం చేస్తుంటాం.
అవును. హ్మ్. కరెక్టే మేడం. <giggles> ఆహ్, మీరన్నట్టు ఇందాక సెల్ ఫోన్స్ ఆహ్, వీటన్నిటికి మొబైల్సు, టీవీలు, రకరకాల ఎలక్ట్రానిక్ వస్తువులకి అలవాటు పడిపోయారు పిల్లలు. అంటే ఒక రకంగా మీరన్నది కూడా కరెక్టే. ఎవరి బిజీ లైఫ్‌లో వాళ్ళుండి పేరెంట్స్ అలసిపోయొచ్చి, వాళ్ళొచ్చి రెస్ట్ తీసుకోవడము, వీళ్ళని పట్టించుకోకపోవడము. రీజన్ ఏదైనా చాలా మంది పిల్లలు ఇంట్లో పెద్దవాళ్ళు పడుకున్న తర్వాత గూడా వీటిని చూస్తూ టీవీలు, మొబైల్స్ చూస్తూ అలా ఉండిపోయే పిల్లలున్నారు. ఒక్కొక్కసారి పేరెంట్స్ వచ్చి పడుకోండి అని చెప్పినా గూడా లేట్ నైట్స్ అవి చూస్తూ పడుకోకుండా ఉండే పిల్లలు ఉన్నారు. అలాంటి పిల్లల్ని ఎలా దారిలోకి తీసుకురావచ్చంటారు?
సి ఎవ్రీ ఫ్యామిలీకి రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ పెట్టుకోవాలి. బౌండరీస్ అనేటివి కంపల్సరీ అవసరం.
హ్మ్. హ్మ్.
ఏ ఫ్యామిలీలో అయినా, ఎలాంటి ఏజ్ ఆఫ్ పిల్లలైనా సరే అందరూ ఫోన్స్ టీవీ దగ్గర పెట్టి పడుకోవాలి అనేది ఒక రూల్ పేరెంట్స్ ఫాలో అయితే పిల్లలు ఆటోమేటిక్గా ఫాలో అవుతారు.
హ్మ్. హ్మ్.
అది చిన్నప్పటి నుంచి నేర్పియాలి వాళ్ళకి.
ఓకే.
ఈ సిస్టమ్ మా ఇంట్లో ఉంది అని నెక్స్ట్ రిలేటివ్స్ ఎవరన్నా ఫ్రెండ్స్ ఇంటికి వచ్చినా సరే అదే ఫాలో కావాలి స్ట్రిక్ట్గా అనేది యూనిటీగా ఉండి అది ఫాలో కావాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నాకేదో ఇంపార్టెంట్ వర్క్ ఉంది నేను చేసుకొని పడుకుంటా అనేది ఉండొద్దు.
హ్మ్. హ్మ్.
పిల్లలు కూడా నాకు కూడా ఎగ్జామ్ ఉంది, అది ఉంది, ఇది ఉంది, గ్రూప్ స్టడీస్ ఉన్నాయి, అవి ఉన్నాయని వాళ్ళు కూడా ఏదో ఒక ఎక్స్క్యూజ్ చెప్తారు.
అవును. రీజన్ చెప్ అవును.
ఇంకేదన్నా ఉంటే ఎర్లీ మార్నింగ్ లేచి చేసుకో, but night nine or ten మీ ఇష్టం, అది Depends on family టైమింగ్స్ వచ్చేసి.
హ్మ్. okay. హ్మ్.
సో కంపల్సరీ పేరెంట్స్ పాటిస్తేనే పిల్లలు కూడా పాటిస్తారు.
ఓకే.
ఫుడ్ విషయంలో కూడా అంటే పిల్లలకి చిప్స్ కానీ Packaged foods, cool drinks ఇవన్నీ ఇస్తుంటారు.
హ్మ్. హ్మ్. Junk foods. హ్మ్.
సో అసలు తెలియకుండానే పిల్లల టిఫిన్ బాక్సెస్లో చిప్స్ అని, నూడిల్స్ అని, లేకపోతే మైదా, షుగర్ ఏదైతే కంటెంట్ ఉంటుందో, ఎక్సెస్ సాల్ట్, షుగర్ ఏదైతే ఉందో that is totally avoid చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ హైపర్ యాక్టివిటీ ఏదైతే రీజన్స్ ఉన్నాయో this is also one of the reason.
హ్మ్.
ఎందుకంటే ఫుడ్లో చేంజెస్ జరగకపోతే బిహేవియర్లో, బాడీలో చేంజెస్ జరగకపోతే మైండ్లో కూడా చేంజెస్ జరగవు.
ఓకే.
సో ఇంటేక్ ఏదైతే గుడ్గా ఉంటుందో ఆలోచనలు కూడా అలాంటి మంచి ఆలోచనలు, మంచి బిహేవియర్ వస్తాయి.
హ్మ్.
అది బయోలాజికల్గా ప్రూవ్ అయింది కూడా.
ఓకే.
సో టిఫిన్ బాక్సెస్లో ఇలా అన్నీ కూడా హెల్తీ ఫుడ్స్ పెట్టడానికి ట్రై చేయండి.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ట్రై చేయండి. చాలా రెసిపీస్ ఈరోజు ఫుడ్ బ్లాగ్స్ అని ఎంతమంది చేస్తున్నారు, హెల్తీ ఫుడ్స్ అని చాలా ఉన్నాయి.
అవును. హ్మ్.
మిల్లెట్స్ అని, మల్టీగ్రెయిన్స్ అని, ఎక్కువ చాలా ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాల వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేయాలి.
అవును. హ్మ్.
నట్స్ అండ్ సీడ్స్, ఎక్కువ ప్రోటీన్ అంటే పన్నీర్, చీజ్, మిల్క్, కర్డ్ ఇలాంటివి ఎక్కువ ఇస్తుండాలి. So that junk food పైన వాళ్ళకి అక్కడ సైడ్ వెళ్ళరనమాట.
okay. హ్మ్.
మీరు ఎక్కువ ఆప్షన్స్ ఇవ్వట్లేదు, హెల్దీ ఆప్షన్స్, అందుకే ఈజీ ఏవి దొరికితే అవి తినడం స్టార్ట్ చేస్తున్నారు.
అవును. హ్మ్. ఓకే.
సో ఇలాంటివి అవాయిడ్ చేయాలి.
హ్మ్.
సో బాడీ హెల్దీగా ఉండాలి, మైండ్ హెల్దీగా ఉండాలని అంటే హెల్దీ ఫుడ్ కంపల్సరీ అవసరం.
అవును. ఆహ్, మనం చూస్తున్నాం కదా!
యా,
మీరన్నట్టుగా ఫుడ్డు మన ఆలోచన విధానాన్ని చాలా వరకు అది ఆ!
ఖచ్చితంగా.
ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి, దానికి తగ్గట్టుగా ఇప్పుడు జరిగే ఇలాంటివి మనం ఆపలేకపోయినా కొంతలో కొంత మన కుటుంబంలో ఇలాంటివి పాటిస్తే అన్నా ముందుకు ఆహ్, మంచి తరాన్ని మనం అందించిన వాళ్ళం అవుతాము. ఆ బాధ్యత మనందరి చేతుల్లో కూడా ఉంది కాబట్టి ఎవరింట్లో వాళ్ళు స్టార్ట్ చేస్తే బావుంటుంది ఇలాంటి మార్పుకి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అంతే కదా madam.
ఖచ్చితంగా.
Thank you madam. Thank you very much. Next time మరిన్ని మంచి మంచి విషయాలు మాట్లాడుకుందాం. Thank you very much.
Thank you, thank you so much.